ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయము ఎనిమిదో వచనం. నీవు చూచిన ఆ మృగము ఉండెను గాని ఇప్పుడు లేదు. నీవు చూచిన ఆ మృగము ఉండెను గాని ఇప్పుడు లేదు. యోహాను చూసిన ఆ మృగము ఒకప్పుడు ఉంది, కానీ ఇప్పుడు లేదు. ఒకప్పుడు ఉన్న మృగము ఇప్పుడు లేని మృగము ఏంటి? జనరల్గా మృగము అని అంటే మనము మూడు విషయాలు అర్థం చేసుకోవాలి. మొదటిది, అది ఒక రాజ్యము. రెండోది, అది ఒక మనిషి. మూడోది, అది ఒక ఆత్మ. యోహాను చూసిన ఆ మృగము ఏడు తలలు పది కొమ్ములు కలిగిన క్రూర మృగము. అది మూడు అర్థాల్ని సూచిస్తుంది. మొదటిది ఒక రాజ్యం, రెండోది ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజు, మూడోది ఆ రాజులో ఉన్న ఆ ఆత్మ. ఈ మూడు ఆ క్రూర మృగాన్ని సూచిస్తున్నాయి. అయితే ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆత్మ, శరీరం, అలాగే రాజ్యం. అది ఏ రాజ్యం, ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తిలో ఉన్న ఆత్మ ఏంటి, ఇది మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు మళ్ళీ చదువుతున్నాను చూడండి. ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయము ఎనిమిదో వచనం. నీవు చూచిన ఆ మృగము ఉండెను కానీ ఇప్పుడు లేదు. ఇంతకు ఆ మృగం ఏంటి? యోహాను కాలంలో ఆ మృగం లేదు. ఒకప్పుడు ఆ మృగం ఉందంట, ఇప్పుడు లేదు. ఇప్పుడు ఏమైంది ఇప్పుడేమైంది అని అంటే తర్వాత వచనం, అయితే అది అగాధ జలములో నుండి పైకి వచ్చుటకును నాశనమునకు పోవుటకును సిద్ధముగా ఉన్నది. ఇది అర్థం చేసుకోవాలి. యోహానుతో దేవుని దూత చెప్తున్నాడు, యోహాను, నువ్వు చూసిన ఆ క్రూర మృగము ఇది వరకు ఉంది, కానీ ఇప్పుడు లేదు. మరి ఎక్కడికి వెళ్ళింది? అది ఇప్పుడు లేదు. అది అగాధ జలములలో ఉంది. ఒక చోట ఉంది, ఆత్మ ఒక చోట ఉంది. అది మళ్ళీ వచ్చింది, అది నాశనానికి వెళ్ళిపోతుంది. దేవుని బిడ్డ, దేవుడు కొన్ని ఆత్మల్ని కొన్ని స్థలాల్లో బంధించేసేసాడు. ఇప్పుడు మామూలుగా కొన్ని ఆత్మలు ఆకాశంలో తిరుగుతున్నాయి. మనకు తెలిసిన కొన్ని ఆత్మలు ఏంటో తెలుసా? సాతాను, బయల్జేబో, తర్వాత అపోల్లోయోను, తర్వాత ఇంకో పేరు ఉంది అపోల్లోయోను అను హిబ్రీ భాషలో దానికి అబద్దోను, అబద్దోను అనే ఒక ఆత్మ, అపోల్లోను అను ఒక ఆత్మ, సాతాను ఒక ఆత్మ, అలాగే క్రీస్తు విరోధి ఒక ఆత్మ. ఇవన్నీ ఆత్మలు. కానీ ఇవి మాత్రమే కాదు, ఆకాశ మండలంలో దురాత్మ సమూహాలు ఉన్నాయి.
అంటే మీరు ఇలా పైకి వెళ్తున్నారనుకోండి, పరలోకానికి వెళ్తున్నారనుకోండి, ఎక్కడైతే మేఘాలు ఉన్నాయో దాన్ని ఆకాశ మండలం, మేఘమండలం అంటారు. ఆ ఆకాశ మండలంలో కొన్ని దురాత్మలు ఉన్నాయి, అంధకారంలో కొన్ని దురాత్మలు ఉన్నాయి, వాయుమండలంలో కొన్ని దురాత్మలు ఉన్నాయి. ఇవన్నీ దురాత్మలు. అయితే మనమేమనుకుంటామంటే వీటన్నిటికంటే బలమైనది వీటి లీడరు సాతాను, వాడే చాలా బలమైనోడు అని అనుకుంటున్నాం. సాతాను ఇంకా బంధింపబడలా, వాడు ఫ్రీగా ఉన్నాడు. సాతాను అనేవాడు కొన్నిసార్లు భూమి మీద ఉంటాడు, కొన్నిసార్లు ఆకాశంలో ఉంటాడు, కొన్నిసార్లు భూమి కిందకి వెళ్తాడు, కొన్నిసార్లు సముద్రంలోకి వెళ్తాడు. సాతాను ఫ్రీగా తిరుగుతున్నాడు. ఒకరోజు దేవుడు సాతాన్ని అడుగుతాడు, యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో, నీవెక్కడి నుండి వచ్చి వచ్చితివి అంటాడు. సాతాను అంటాడు, నేను భూమి మీద ఇటు అటు తిరుగుచు, పైకి కిందకి అటు ఇటు తిరుగుతున్నాను అని అంటాడు సాతాను. వాడు ఫ్రీగా ఉన్నాడు, ఎక్కడికైనా వెళ్తున్నాడు. వాడు ఫ్రీగా ఉండి ఈ భూమి మీద ఎంతో కొంత నాశనాన్ని చేస్తున్నాడు. ఈరోజు భూమి మీద ఏ నాశనం జరిగినా, ఏ వ్యాధి వచ్చినా, ఏ మరణం వచ్చినా దాని వెనకాల ఒక వ్యక్తి ఉన్నాడు, వాడే సాతాను. వాడే ఇంత ప్రళయం చేస్తున్నాడు. కానీ మీకు ఒక విషయం తెలుసా? వాడికంటే బలవంతమైన దేవదూతలు ఉన్నారు, పడిపోయిన దూతలు, అపవిత్ర ఆత్మలు సాతాను కంటే బలమైనవి ఉన్నాయి. అవి సాతాను చేసే నాశనం కంటే కూడా ఎక్కువ నాశనం చేస్తాయి. అందుకని దేవుడు వాటిని ఏం చేశాడో తెలుసా? యూదా పత్రికలో రాయబడింది, కటిక చీకటిలో నిత్య పాశములతో దేవుడు వాటిని బంధించాడంట. ఆ వచనం చదువుతాను. యూదా పత్రిక యూదా పత్రిక యూదా పత్రికలో ఒకటే అధ్యాయం ఉంటుంది. యూదా పత్రిక ఆరవ వచనం, యూదా పత్రిక ఆరవ వచనం, మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రము చేసును అని రాయబడింది. దేవుడు కొంతమంది దూతల్ని కటిక చీకటిలో నిత్య పాశములతో బంధించి ఉంచాడంట. ఇప్పుడు దేవుడు ఆ దూతల్ని ఎక్కడ బంధించాడో, ఏ చైన్స్తో బంధించాడో మీరు తెలుసుకుని మీరు అక్కడికి వెళ్ళి ఆ చైన్స్ గనక ఓపెన్ చేశారనుకోండి, ఆ దూతలు బయటకు వస్తాయి.
ఆ సాతాను దూతలు బయటకు వస్తాయి. అవి భూమి మీద ఎంత నాశనాన్ని చేస్తాయో తెలుసా? సాతాను కంటే కూడా ఎక్కువ నాశనం చేస్తాయి. దేవుడు అందుకనే ఏం చేశాడంటే, బైబిల్లో ఒక అద్భుతమైన మాట ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయంలో, మనము సహింపగలిగినంత శోధన మాత్రమే దేవుడు మనకు పంపిస్తాడు. మనము సహించలేనంత శోధన దేవుడు మనకు పంపిడు. అంటే మనము ఏ ఆత్మల వరకైతే మనం పోరాడగలుగుతామో అంతవరకే దేవుడు అలౌ చేస్తాడు. అంతకంటే పెద్ద పెద్ద ఆత్మల్ని మన మీద దాడి చేయటానికి వదలడు. ఇవి బంధించేశాడు దేవుడు. వీటిని గనక విడిచిపెట్టాడు అనుకోండి, ఈ భూమి మీద ఒక్క మనిషి కూడా మిగలకుండా ఈ నాశనం చేస్తాయి. అందుకని దేవుడు వాటిని బంధించేశాడు. విప్పుతాడు, వాటిని వదులుతాడు. ఎప్పుడు? యేసు ప్రభువు పరలోకం నుండి మరలా భూమి మీదకు వస్తారు రెండో రాకడలో. అర్మగెద్దోను యుద్ధం అప్పుడు ఈ బంధింపబడిన ఈ ఈ యొక్క దెయ్యాలు, దురాత్మలు, అంధకార సైతాన్ శక్తులు, పడిపోయిన దోతలు అన్నిటిని వదులుతాడు. యుద్ధం చేయండి, పోండి, నా కుమారుడితో యుద్ధం చేయండి అని. అప్పుడు యేసు ప్రభు దగ్గరికి వస్తాయి అవన్నీ యుద్ధం చేయటానికి. అప్పుడు మనం యేసు ప్రభు వెనకాల ఉంటాం. <laughs> యుద్ధం యేసు ప్రభు చేస్తారు. అప్పుడు మనం ఏం లేదు, కత్తి పట్టుకుని నిలబడతామే. అది మహా అద్భుతమైన యుద్ధం, అర్మగెద్దోను యుద్ధం. అయితే ఇక్కడ విషయం ఏంటి అని అంటే, ఒక ఆత్మ ఉంది. ఆ ఆత్మ ఇక్కడ రాయబడింది ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయం ఎనిమిదో వచనంలో, నీవు చూచిన ఆ మృగము ఉండెను గాని ఇప్పుడు లేదు. అంటే అది ఎక్కడికో వెళ్ళింది. ఒకప్పుడు ఈ భూమి మీద ఒక ఆత్మ ఉంది. ఏడు తలలు పది కొమ్ములు కలిగిన ఆ క్రూర మృగం అనే ఆత్మ ఒకప్పుడు భూమి మీద ఉంది. అది ఒక మనిషిలో ఉంది. ఆ మనిషి ఒక రాజ్యానికి రాజు. ఇప్పుడు ఆ ఆత్మ లేదు, ఆ మనిషి లేడు, ఆ రాజ్యము లేదు. ఇక్కడ బైబిల్ ఏం చెబుతుంది? నీవు చూచిన ఆ మృగము ఉండెను. ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయం ఎనిమిదో వచనంలో, నీవు చూచిన ఆ మృగము ఉండెను గాని ఇప్పుడు లేదు. ఆ మృగము అని అంటే అది ఒక ఆత్మ, అది ఒక మనిషిలో ఉంది. ఆ మనిషికి ఒక రాజ్యం ఉంది. అంటే ఆ మృగము ఒకప్పుడు ఉంది, ఆ రాజు ఒకప్పుడు ఉన్నాడు, ఆ రాజ్యం ఒకప్పుడు ఉంది, కానీ ఇప్పుడు లేదు. ఎక్కడికి వెళ్ళిపోయింది? ఆ రాజ్యం పడిపోయింది, ఆ మనిషి చనిపోయాడు. ఆ మనిషిలో ఉన్న ఆత్మ ఆ మనిషిలో నుంచి బయటకు వచ్చి అది పరలోకంలోకి వెళ్ళలా. అది ఎక్కడికి వెళ్ళింది? అది అయితే అది అగాధ జలములో నుండి పైకి వచ్చుటకును నాశనమునకు పోవుటకును సిద్ధముగా ఉన్నది. అది ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో తెలుసా? అగాధ జలములోకి వెళ్ళిపోయింది.
యేసు ప్రభు ఒకరోజు ఒక ఊరిలోకి వెళ్ళారు. దయ్యాలు పట్టి దయ్యాలు పట్టిన ఇద్దరు మనుషులు యేసు ప్రభుకి ఎదురుగా వచ్చారు. వాళ్ళు చాలా భయంకరమైన మనుషులు. ఆ మనుషుల్లో దయ్యాలు ఉన్నాయి. ఆరు వేల దయ్యాలు ఒక మనిషిలో ఉన్నాయి. ఆ దయ్యాలు ఎంత పవర్ఫుల్ అంటే ఆ మనిషికి చైనులతో చేతులు కట్టేస్తే ఆ దెయ్యాలు ఆ మనిషి లోపల పవర్ని రిలీజ్ చేస్తే ఆ మనిషి ఇనప సంఖ్యలను ఇలా తుత్తునీయులుగా తు తెంచేశాడు. ఆ దెయ్యాలు పట్టిన ఆ మనిషి రాయి తీసుకుని తన శరీరాన్ని కొట్టుకున్న అతనికి నొప్పి ఉండట్లా. ఎందుకంటే దెయ్యాలు అతని లోపల నివాసం చేస్తున్నాయి. ఆ దెయ్యాలు ఆ మనిషిని తీసుకెళ్ళి సమాధుల్లో పెట్టినాయి. సమాధుల్లో జీవిస్తున్నాడు. చచ్చిన శరీరాన్ని తింటున్నాడేమో. ఆరు వేల దెయ్యాలు ఒక మనిషిలో ఉన్నాయి. యేసు ప్రభు అక్కడికి వచ్చినప్పుడు ఆ ఆ మనిషి యేసు ప్రభుకి ఎదురుగా పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు యేసు ప్రభు ఆ మనిషిలో ఉన్న దెయ్యాలకి చెప్పాడు, బయటికి వెళ్ళి అవుట్ అన్నాడు. ఆ దెయ్యాలన్నీ బయటికి వెళ్ళినాయి. అవన్నీ పందుల్లో దూరినాయి. పందులన్నీ పోయి సముద్రంలో పడినాయి. పందులన్నీ చచ్చిపోయినాయి. మరి ఆత్మలు ఎక్కడికి పోయినాయి? అది బైబిల్ చెప్పలా. ఆరు వేల ఆత్మలు ఈ మనిషిలో నుండి పందుల్లోకి వెళ్ళినాయి. పందులు ఆ దెయ్యాలు పట్టిన తర్వాత అయిపోయి సముద్రంలో పడి చచ్చిపోయినాయి. చచ్చిపోయిన తర్వాత ఆ శరీరాలన్నీ నేలల్లో తేలినాయి. మరి ఆ పందుల్లో దూరిన ఆత్మలు ఎక్కడికి పోయినాయి? అది ఎవరికి తెలీదు. అయితే ఒక మనిషి ఈ భూమి మీద ఒకప్పుడు ఉన్నాడు. వాడు ఒక రాజ్యాన్ని పరిపాలించాడు. వాడి లోపల ఒక ఆత్మ ఉంది. అది క్రూర మృగము. ఆ రాజ్యం పడిపోయింది. ఆ మనిషి చనిపోయాడు. వాడి లోపల ఉన్న ఆత్మ ఎక్కడికి వెళ్ళిందో తెలుసా? అగాధ జలములోకి వెళ్ళింది. అగాధ జలముల్లో ఉంది ఆ ఆత్మ ఉంది. ఆ ఆత్మ అగాధ జలముల్లోకి వెళ్ళింది. ఆత్మలు ఎక్కడికి వెళ్తాయండి? కొంతమంది ఏం చెబుతారు అని అంటే వెళ్తే పరలోకంలోకి వెళ్తాయి, లేకపోతే నరకంలోకి వెళ్తాయి అంటారు. అది మనిషి ఆత్మ. మనిషి ఆత్మ అయితే ఆ మనిషి రక్షణ పొంది నీతిమంతుడైతే చచ్చిపోతే ఆ మనిషి ఆత్మ పరలోకంలోకి వెళ్ళిద్ది. ఆ మనిషి నీతిమంతుడు కాదు, రక్షణ పొందలేదు అని అంటే ఆ మనిషి చనిపోతే ఆ మనిషి యొక్క ఆత్మ యాతన కనవైన స్థలంలోకి వెళ్తుంది. మరి దురాత్మలు ఎక్కడికి వెళ్తాయి? దురాత్మలు ఎక్కడెక్కడ ఉన్నాయి? దురాత్మలు ఆకాశ మండలంలో ఉన్నాయి. దురాత్మలు భూమి కింద ఉన్నాయి. దురాత్మలు అగాధ జలముల్లో ఉన్నాయి.
దురాత్మలు ఎక్కడెక్కడో ఉన్నాయండి. వాయుమండలంలో దురాత్మలు ఉన్నాయి, మేఘమండలంలో దురాత్మలు ఉన్నాయి, సముద్రంలో దురాత్మలు ఉన్నాయి, భూమి కింద దురాత్మలు ఉన్నాయి. ఒకరోజు దురాత్మలు యేసు ప్రభుని అడు వేడుకున్నాయి, అయ్యా మమ్మల్ని పాతాళంలోకి పంపించొద్దు, అక్కడ యాతనకరమైన స్థలము, అగ్నిగుండం, మమ్మల్ని అక్కడికి పంపించొద్దు అని దెయ్యాలు వేడుకున్నాయి. దెయ్యాలకు కూడా నరకంలోకి వెళ్ళాలంటే భయం. నరకంలో తప్ప అవన్నీ చోట్ల ఉంటాయి. భూమిలో ఉంటాయి, సముద్రంలో ఉంటాయి, ఆకాశంలో ఉంటాయి, మేఘాల్లో ఉంటాయి, వాయుమండలంలో ఉంటాయి, అన్ని చోట్ల ఉంటున్నాయి, జంతువుల్లో దూరుతున్నాయి. ఇవన్నీ దురాత్మలు. ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయం ఎనిమిదో వచనం ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకప్పుడు ఒక రాజ్యం ఈ భూమి మీద పరిపాలించింది. ఆ రాజ్యానికి ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు లోపల ఒక దురాత్మ ఉంది, అది క్రూర మృగము. ఆ రాజ్యం పడిపోయింది, ఆ రాజు చనిపోయాడు. ఆ ఆత్మ ఆ రాజులో నుండి బయలుదేరి అగాధ జలములోకి వెళ్ళిపోయింది. అగాధ జలములో ఉంటుంది ఆ ఆత్మ.